మకర రాశి వారికి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గోచారపరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో శని, ఏలినాటి శని యొక్క అంత్య భాగం ఉండడం, మకర రాశి వారికి తృతీయంలో రాహు అనుకూలంగా వ్యవహరించడం, మకర రాశి వారికి విశేషించి అష్టమ స్థానం నందు బుధ శుక్రుల సంచారం, కళత్రంలో రవి యొక్క సంచారం, ఇక మకర రాశి వారికి పంచమంలో గురు కుజుల యొక్క సంచారం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత మార్పు వచ్చి శుభ ఫలితాల వైపు స్థితి కనపడుతుంది. ఆయుస్థానంలో గురు ఆయుస్థానంలో బుధ శుక్రుల ప్రభావం చేత మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్తలు శ్రద్ధ వహించవలసినటువంటి స్థితి. మకర రాశి వారికి పంచమంలో గురుకుజులు అనుకూలించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కొంత అభివృద్ధి కనపడుతుంది. ఏలినాటి శని యొక్క అంత్య భాగంలో ఉండడం చేత గత కొంతకాలంగా ఏవైతే ఆర్థికపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి సమస్యలు ఉన్నాయో వాటి నుండి బయటకు వచ్చేటువంటి స్థితి ఆగస్టులో కనపడుతుంది. మకర రాశి వారికి మొత్తం మీద ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ సమయం మార్పు తెచ్చేటువంటి సమయంగా సూచిస్తున్నాను. ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తలు వహించాలి. మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలంటే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం, శనివారం రోజు శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.